హాయ్ ఎవ్రీవన్, నేను మీ KSHIRAPURI ABBAI Chaitanya. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని vijaya ekadashi అంటారు. ఈ ఏకాదశిని భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారికి విజయం వరిస్తుంది. పాపాలు తొలగి పునీతులవుతారని శ్రీకృష్ణుడు యుధిష్ఠిర మహారాజుకు చెప్పాడని పురాణ వచనం. అలాగే vijaya ekadashi విశిష్టత గురించి తెలుపమని నారదుడు కోరగా బ్రహ్మదేవుడు వివరించినట్లు కూడా పురాణాలు చెబుతున్నాయి. సీతాదేవిని రావణుడు అపహరించుకుపోయిన తర్వాత ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో తెలియక శ్రీరాముడు దిగులు పడ్డాడు. ఒక ఋషి దగ్గరకు వెళ్ళి ఈ పరిస్థితిలో తన కర్తవ్యం ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆ ఋషి ఈ విధంగా వివరించాడు. ఏకాదశి ముందు రోజు అనగా దశమి రోజున ఒక వెండి, ఇత్తడి లేదా బంగారం ఏదీ లేకపోతే మట్టి కుండ అయినా ఒకటి తీసుకుని అందులో నీరు పోసి నవధాన్యాలు, పసుపు, కుంకుమ వేసి కుండకి తోరణాలు కట్టాలి. ముందు రోజు కుదరకపోతే ఏకాదశి రోజు ఉదయాన్నే అయినా చేసుకోవచ్చు. అలా రెడీ చేసిన కలశాన్ని శ్రీమన్నారాయణుడి దగ్గర పెట్టాలి. ఏకాదశి రోజున ఉదయాన్నే లేచి స్నానం చేసి భక్తి శ్రద్ధలతో శ్రీమన్నారాయణుడికి పూజ చేసి ఆ కలశానికి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు వేసి నమస్కరించి ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. రాత్రి జాగారం చేయాలి. మరునాడు ద్వాదశి తిథి రాగానే మరలా ఆ కలశానికి పూజ చేసి ఏదైనా ఒక నదిలో కలిపేయాలి. తరువాత ఎవరికైనా భోజనం పెట్టి వ్రతం చేసేవారు కూడా భోజనం చేయాలి. ఆ విధంగా చేస్తే తప్పకుండా విజయం లభిస్తుంది. శ్రీరామచంద్రుడు ఋషి చెప్పినట్లుగా వ్రతం పాటించి లంక మీద విజయం సాధించాడు. ఈ వ్రతం ఎవరైతే ఆచరిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది. ఏకాదశి వ్రతం నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారికి అతి ఘోరమైన పాపాలు కూడా హరించిపోతాయి. అంతేకాకుండా ఎవరైతే ఈ ఉపవాస దీక్ష చేస్తారో, ఈ కథ వింటారో వారికి అశ్వమేధయాగం చేసిన ఫలితం కూడా లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. vijaya ekadashi విశిష్టత గురించి స్కంద పురాణంలో, రామాయణంలో కూడా ప్రస్తావన ఉంది. ఇంకెందుకు ఆలస్యం, అందరూ కూడా ఈ vijaya ekadashi వ్రతాన్ని చేసి సుఖ సంతోషాలతో ఉంటారని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా vijaya ekadashi శుభాకాంక్షలు. నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.